రానున్న సాధారణ ఎన్నికలలో మీడియా పోషించాల్సిన పాత్ర, పాటించాల్సిన నిబంధనలు, జిల్లా యంత్రాంగం ఎన్నికల నిర్వహణకు చేస్తున్న ఏర్పాట్లు తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ ఎస్.నాగలక్ష్మి ఐ ఏ ఎస్ మీడియాతో మాట్లాడారు.
ఆ ఎన్నికల కమిషన్ ఇన్స్ట్రక్షన్ కానీ ఉద్దేశం కానీ రాని పక్షంలో ఈ ఆప్షన్ కూడా అవైల్ చేసుకోవచ్చు. బట్ ఆ ఆప్షన్ మీకు ఇప్పుడు ప్రెజెంటేషన్ లో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఓటర్స్ అందరూ కూడా ముందుగా వాళ్ళు ఓటు ఎక్కడెక్కడ ఉంది, ఏపీఎస్ లో ఉంది అది తెలుసుకోవడము, దానికి ఇప్పుడు మేము IT systems ఏమేమి ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. కంప్లైంట్స్ పరంగా కానీ, కాల్ సెంటర్లో కానీ, లేకపోతే ఆన్లైన్లో యాప్ ద్వారా చూసుకోవచ్చు, వెబ్సైట్లో చూసుకోవచ్చు. సో ఇవన్నీ తెలుసుకొని ఇంకా నమోదుకు కానీ మార్పుకు కానీ అవకాశం ఉంది కాబట్టి అవకాశం ఉపయోగించుకొని ఖచ్చితంగా పెద్ద ఎత్తున అందరూ కూడా ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత ఓటు వేయడానికి కూడా బయటకు రావాలి అనేది కోరుకుంటున్నాం. సెకండ్ కేటగిరీ చూస్తే మనకి employees on duty. So this is one big category, అంటే ఎక్కువ ఓటర్స్ ఈ కేటగిరీలో వస్తారు. సో మనకి ఎవరైతే పోల్ డే రోజు డ్యూటీ చేయడం వల్ల వాళ్ళు వాళ్ళ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేయలేరు, సో వాళ్ళందరికీ కూడా మనము ఈ పోలింగ్ పర్సనల్ అందరికీ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది ఇష్యూ చేస్తాము. సో ఈ ప్రక్రియ ఎలా జరుగుతుందంటే, ఇది ముఖ్యంగా మనకి P Os, A P Os, O P Os, micro observers, మళ్ళీ ఆ రోజు పనిచేసే పోలీస్ పర్సనల్, ప్లస్ ఆ రోజు కొంతమందిని మనము వెబ్ కాస్టింగ్ కి కానీ వీడియోగ్రఫీకి కానీ కొంతమందిని మళ్ళీ డ్రైవర్స్ వీళ్ళని కూడా తీసుకుంటాం. సో ఈ వాటరు తర్వాత అంటే టాయిలెట్స్ లో రన్నింగ్ వాటర్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ మనకి మాక్సిమం ఉన్న చోట అదే అరేంజ్ చేసుకున్నాము. లేని చోట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకున్న ఈ eighteen forty seven polling stations లో దాదాపు seventeen hundred polling stations government schools లోను కాలేజెస్ లోను ఉన్నాయి. రిమైనింగ్ కొన్ని ప్రైవేట్ స్కూల్స్ లో, కొన్ని క్లోజ్డ్ స్కూల్స్ లో, కొన్ని ఈ అంగన్వాడీ భవనాల్లో, పంచాయత్ భవనాల్లో కూడా ఉన్నాయి. సో అక్కడ ఒకటి రెండు మనకి ఏమన్నా తక్కువ ఉన్నా కూడా సెక్టర్ ఆఫీసర్ ద్వారా మనం పోల్ డే రోజు ఇప్పుడు వాటర్ అనుకోండి, ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్, బబుల్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. సిమిలర్లీ టాయిలెట్స్ లేదంటే మనకి ఇప్పుడు ఒక ఒక పోలింగ్ స్టేషన్ లో జిల్లాలో అసలు టాయిలెట్ లేదు, కట్టడానికి ప్లేస్ లేదు, పక్కన కూడా ఎటువంటి గవర్నమెంట్ బిల్డింగ్ లో కూడా టాయిలెట్ అనేది లేదనమాట. సో అక్కడ వచ్చి ఒక టెంపరీ టాయిలెట్ మనము పెట్టబోతున్నాము. సో సిమిలర్లీ రన్నింగ్ వాటర్ లేని చోట కూడా మనము పంచాయత్ నుంచి ట్యాంకర్స్ ద్వారా ఆ రోజు అక్కడ వాటర్ ఫెసిలిటీ అనేది వాళ్ళ స్టాఫ్ కి, వీళ్ళకి, టాయిలెట్స్ కి అన్నిటికీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈవెన్ ఫర్నిచర్ కూడా కొన్ని ఇప్పుడు స్కూల్స్ క్లోజ్డ్ స్కూల్స్ ఉన్నాయి, కొన్ని ప్రైవేట్ స్కూల్స్ లో కూడా పోలింగ్ స్టేషన్స్ పెట్టాము, అవి కూడా వాళ్ళు క్లోజ్ చేసి ఉన్నారు. బట్ అవే మనకి కన్వీనియంట్ లొకేషన్ ఓటర్స్ కి. సో అలాంటి చోట మనం అవి లాస్ట్ మినిట్ లో వేరే స్కూల్స్ నుంచి కానీ లేకపోతే మనకి ఆ పోల్ కి రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేయబడుతుంది. ఇవి కాకుండా ఓటర్స్ కి ముఖ్యంగా సమ్మర్ ని దృష్టిలో పెట్టుకొని మనము ఎక్స్టెండెడ్ మినిమం ఫెసిలిటీస్ కింద కొన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాము. మేరకు ప్రతి పోలింగ్ స్టేషన్ లో కూడా సఫిషియంట్ షేడ్ అనేది ప్రొవైడ్ చేయాలి విత్ సీటింగ్. సో మనకి ఆబ్వియస్లీ ఎక్కడైతే మనకి స్పేస్ ఉందో అక్కడ అన్ని చోట్ల కొంచెం షామియానాలు, చైర్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో that voters క్యూలో ఎక్కువ ఉన్నా వెయిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సిమిలర్లీ క్యూ లైన్ మనకి కారిడార్ లో దీంట్లో క్యూ లైన్ ఉన్నప్పటికీ కూడా, అంటే అక్కడ ఎన్ని సపోజ్ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు, టైమింగ్ ఎక్కువ అవుతుందనే సమయంలో అక్కడ ఒక ఫైవ్ ఫైవ్ ఓటర్స్ కి ఒక చైర్ కూడా క్యూలో ఉంటుంది. సో that ఎవరికి వాళ్ళు వాళ్ళ ఛాన్స్ వచ్చినప్పుడు కొంచెము లైన్ ఎక్కువగా ఉన్నప్పుడు కూర్చోడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా ఒకటి మనము ప్రతి పోలింగ్ స్టేషన్ లో కూడా మనకు మెడికల్ స్టాఫ్ ద్వారా, సమ్మర్ కాబట్టి ఓఆర్ఎస్, బేసిక్ మెడిసిన్స్ తో ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదే కాకుండా మనకి కొన్ని పోలింగ్ స్టేషన్స్ లో ఎక్కడైతే మనకి స్పేస్ అవైలబిలిటీ ఉందో అంగన్వాడీ వర్కర్స్ ద్వారా క్రెష్ లాగా, ఎందుకంటే ఇప్పుడు తల్లులు వాళ్ళ చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి దాని వల్ల ఓటు వేయడానికి ఇబ్బందిగా అనిపిస్తే ఆ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వాళ్ళు క్యూలో ఉన్న టైంలో వాళ్ళు ఆ పిల్లల్ని ఆ క్రెష్ లాంటి ఫెసిలిటీలో కూడా వదిలేసి వెళ్ళొచ్చు. ఇదే కాకుండా మనకి క్యూ మేనేజ్మెంట్ లో కూడా ఆ, కొన్ని అంటే మెన్ కి విడిగా, విమెన్ కి విడిగా, పీడబ్ల్యూడీస్ ఇలా ఎవరైనా వస్తే డైరెక్ట్ వెళ్ళడానికి ఇలాంటివి కూడా. అంటే ఇవన్నీ ఏంటంటే అన్ని పోలింగ్ స్టేషన్స్ లో మనం ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ సంబంధించి ఉండదు. ఎక్కడైతే ఓటర్లు ఎక్కువ ఉన్నారో అక్కడ మనము ఇలాంటి మేనేజ్మెంట్ ఇష్యూస్ కూడా పాటిస్తూ ఉంటాము.